M L H P తను విజయస్వామి.
సో అమ్మ ఎట్లాగా ఉంది విలేజెస్లో? ఏమైనా జ్వరాలు? ఇప్పుడు వర్షాలు కదా,
ముందు వచ్చింది
ఆగస్ట్లో కందూరు ఓకే,
ఒకటే వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా అదే ఊర్లో వచ్చింది. ఈ సంవత్సరం అదే ఊర్లో ఒకటే కేసు, ఒకటే కేసు.
ఒకటే
సీజనల్ డిసీజెస్ కింద వస్తూ పోతూ ఉంటాయి.
అదే అంటే వైరల్ ఫీవర్స్ అట్లా.
ఎస్ మేడం, అట్లానే.
ఇక్కడ
అందుకే డైలీ హెల్త్ వర్కర్ ఆఫీసర్స్ చాలా కంట్రోల్ ఉన్నాయి.
పంచాయత్ సెక్రటరీ వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తారు.
హెల్త్ డిపార్ట్మెంట్ చాలా కోఆపరేటివ్.
అది సిజేరియన్ అయితేనే వాళ్ళు వెళ్ళిపోతున్నారు తప్పకుండా. మోటివేషన్ చేసి వాళ్ళు ప్రైవేట్
ప్రైవేట్ అంటే ఎక్కడికి వెళ్తున్నారు?
ప్రజా వైద్యశాల వనపర్తి
డెలివరీ వనపర్తి వెళ్తున్నారు.
బస్తీ
High risk pregnancy.
Balamrutham Balamrutham plus ఇస్తాం. స్నానాలు ఎలా డెవలప్
Anganwadi centre visit చేస్తారా?
పిహెచ్ఎన్డి మీటింగ్స్ అక్కడనే పెడతాం మేడం.
సో జరుగుతున్నాయా?
First week of Saturday, Wednesday.
ప్రైవేట్లో తీసుకున్నారు ఎన్ని రోజులు, ఇప్పుడు మా దగ్గర వస్తే ఫాలోఅప్ ఉన్నాయి మేడం.
మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నవి ఇస్తున్నాం, ఏదైతే లేదు ఫైండ్ అవుట్ చేసి అవి కూడా పంపిస్తున్నాం.
వీళ్ళు రాసిన మెడిసిన్ మన దగ్గర దొరుకుతున్నాయా?
ఫార్ములా ఆల్టరేషన్ ఉంటుంది.
జనరల్గా వాళ్ళ ఫార్మసీలోనే దొరుకుతాయి.
కెమికల్ పేరు, సారీ, కంపెనీ పేరు వాళ్ళ దగ్గరే ఉంటుంది, కెమికల్ ఉంటుంది మన దగ్గర.
కెమికల్ కాంబినేషన్లో ఇస్తారు, వేరే ఇస్తారు.
అవును మేడం, అంతే. కాంపోజిషన్ కొంచెం ఆల్టరేషన్ చేసి
వేసుకుంటున్నారా రెగ్యులర్గా? ఏ ఊరు? లెవెన్
రికవర్ అయింది మేడం, రికవర్ అయ్యింది.
ఎప్పటి నుంచి?
ఒక నిమిషం,
అచ్చా, ఇంకా ఈమెకి చెకింగ్ అవ్వలేదా?
మన ఏఎన్సీ విజిట్స్ ఇక్కడ ఉండేది కాలేదు.
ఇంకా స్టార్ట్ కాలేదు.
కాదు, ఆమెకి బ్లడ్ టెస్ట్ చేస్తారా?
చేస్తారు మేడం. ఏఎన్సీ ఎవ్రీ విజిట్కి బ్లడ్ టెస్ట్ ఇస్తారు, హిమోగ్లోబిన్ is mandatory.
సరే చేస్తారు. చేసి ఇప్పుడు అతి కష్టం మీద సిక్స్ టైమ్స్ పెడితే నైన్కి వచ్చింది. కొంచెం ఈ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెంట్ విమెన్కి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ప్రెగ్నెంట్స్కి కొంచెం చాలా గట్టిగా చెప్పాలి. చిన్న ఏజ్లో వస్తారు, చాలా ఎనిమిక్గా ఉంటారు. మళ్ళీ సెకండ్ థర్డ్ అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు ఫుడ్ ఏం తింటారు కానీ అట్లీస్ట్ ఆ గుడ్డులు, ఎగ్స్, పాలు అవి తినమని చెప్పాలి. మన దగ్గర ఎనిమిక్ ఉండకూడదు ఎవరు ప్రెగ్నెంట్.